రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీకి ప్రజాభవన్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. శనివారం సాయంత్రం నాలుగు గంటలకు తెలంగాణ, ఏపీ సీఎంలు సమావేశం కానున్నారు. ప్రధానంగా షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పదిలో ఉన్న సంస్థల విభజనపై చర్చించే అవకాశం ఉంది.
బకాయిలపై చర్చించే అవకాశం ఉంది. దాదాపు ఇరవై నాలుగు వేల కోట్లు ఏపీ ప్రభుత్వం తెలంగాణకు చెల్లించాల్సి ఉంది. కానీ ఏడు వేల కోట్లు తెలంగాణ తమకు చెల్లించాల్సి ఉందని ఏపీ పట్టుబడుతుంది. కొత్త ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత విభజనకు సంబంధించి పెండింగ్లో ఉన్న అంశాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. మార్చి నెలలో సీఎం చొరవతో ఢిల్లీలో ఏపీ భవన్కు సంబంధించిన విభజన వివాదం పరిష్కారమైంది. ఇటీవలే మైనింగ్ కార్పొరేషన్కు సంబంధించిన నిధుల పంపిణీకి పడిన చిక్కుముడి కూడా వీడిపోయింది. ఇప్పటి వరకు విభజన వివాదాలపై రెండు రాష్ట్రాల అధికారుల మధ్య దాదాపు ముప్పై సమావేశాలు జరిగాయి. షెడ్యూల్ తొమ్మిదిలో ఉన్న మొత్తం తొంభై ఒక్క సంస్థలు ఆస్తులు, అప్పులు, నగదు నిల్వల పంపిణీపై కేంద్ర హోంశాఖ షీలా భిడే కమిటీని వేసింది. వీటిలో అరవై ఎనిమిది సంస్థలకు సంబంధించిన పంపిణీకి అభ్యంతరాలేమీ లేవు. మిగతా ఇరవై మూడు సంస్థల పంపిణీపై రెండు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. పదో షెడ్యూలులో ఉన్న నూట నలభై రెండు సంస్థల్లో Telugu academy, Telugu university, Ambedkar university వంటి ముప్పై సంస్థల పంపిణీపై ఇంకా వివాదాలున్నాయి.